ఇక్కడే షాపూర్ కళాత్ నగర్లు కాబట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితోని మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో ఇవ్వాలి పరిచయం వేయండి అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చింట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడింట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయిందో ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అది గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్ల ఇచ్చి పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి చెల్లె పూజ చేస్తకాలకి వెళ్ళి తన చున్నీ తీసుకొచ్చే వెనకాలకెళ్ళి బుద్ధి చంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె తావలేదంట కొను కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మరి ఇద్దరం వెళ్ళిపోదా రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్ కొని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పీచు ఇట్లా పూరేసి కడుపులంతా కుది చంపించా నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి కానీ అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు వేల లవర్ చేసిండు సార్ శివాలటోడు అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించిల్ నా చిన్న బిడ్డ ఉంటే దంబాబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చింది సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చు వాళ్ళని ఫస్ట్ వేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసి అంట మరి వాళ్ళు ఎందుకు పిచ్చి ఏ రకంగా బయటకు వచ్చినా తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఎంత అన్యాయమైన పరిస్థితి తల్లికి రాసేంద్రం మండలం గ్రామం గుర్తి సార్ మా దగ్గర అమ్మ కళాచారుల జాబ్ చేస్తారు సార్ ఇక్కడ కళావతి నగర్లో కళాశాలలో జాబ్ చేస్తుంది ఆమె మహిళా మండల పని చేస్తుంది సాకలైలమ్మ మన్వరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది అందకృష్ణ మాధవతో కూడా అమ్మ అందకృష్ణ మాధివ దాంట్లో కూడా ఎస్సీ ఎస్సీ మైనార్టీ అధ్యక్షురాలి సార్ ఆమె తలం పెద్ద సార్ ఆమె సాగు చిన్నది సార్